నమస్కారం. మనం మహాభారతంలో ఇప్పటి వరకు మూడు పర్వాలు చెప్పుకున్నాం. ఆదిపర్వం, సభాపర్వం, అరణ్యపర్వం. ఇప్పుడు నేను నాలుగో పర్వం అయిన విరాట పర్వాన్ని ప్రారంభిస్తున్నాను. పాండవులు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేశారు కదా, ఇంక ఇప్పుడు ఒక సంవత్సరం అజ్ఞాతవాసానికి ఉద్యుక్తులవుతున్నారు. అజ్ఞాతవాసంలో పాండవులు ఎవరికీ కనపడకుండా ఎలా ఒక సంవత్సరాన్ని గడిపారో చెప్పేదే విరాట పర్వం. యాక్చువల్గా నన్నయ్య భట్టారకుడు మహాభారతంలో రెండు పర్వాలు రాసిన తర్వాత మూడో పర్వమైన అరణ్య పర్వం రాస్తున్నప్పుడు చనిపోయాడని మనకి చరిత్ర చెప్తోంది. పదిహేనవ శతాబ్దంలో ఎర్రనామాత్యుడు ఆ మిగిలిపోయిన అరణ్య పర్వాన్ని పూర్తి చేశాడు. పదమూడవ శతాబ్దంలో నెల్లూరు జిల్లా కోవూరును పరిపాలిస్తున్నాడు చోళరాజైన మనుమసిద్ధి. అతని ఆస్థానంలో ఉన్నాడు తిక్కన సోమయాజి. తిక్కన సోమయాజి ఆస్థాన కవి, దండాయుధపతి, మహామంత్రి, మూడు పాత్రలను పోషిస్తూ ఉండేవాడు. తిక్కన సోమయాజి విద్వాంసుడు, వేదాలను క్షుణ్ణంగా చదువుకున్నాడు, కూలంకుషంగా అర్థం చేసుకున్నాడు. ఎన్నో యజ్ఞ యాగాదులు చేయించాడు, దాన ధర్మాలు చేశాడు, అగ్రహారాలను దానంగా ఇచ్చాడు. అటువంటి సమయంలో మనుమసిద్ధి మహారాజుకి బంధువులైన అక్కన్న దయన్న అనేవారు శత్రురాజు అయిన కులోత్తుంగ చోళ రాజుతో కలిసి మనుమసిద్ధి మీదకి యుద్ధానికి దిగుతారు. ఆ సమయంలో తిక్కన సోమయాజి ఎంతో రాజభక్తిని ప్రదర్శించి మనుమసిద్ధి మహారాజుని ఒక అజ్ఞాతవాసంలో దాస్తాడు. ఆ తర్వాత తిక్కన సోమయాజి ప్రయాణమై కాకతీయ సామ్రాజ్యంకి వెళ్ళి కాకతీయ మహారాజు అయిన గణపతి దేవ చక్రవర్తి కొలువులో ఆశ్రయాన్ని సంపాదిస్తాడు. ఆ కొలువులో ఉంటూ తిక్కన సోమయాజి మిగతా మహాభారతం యొక్క పదిహేను పర్వాలను తెలుగులో ఆవిష్కరిస్తాడు. దానికెంతో మెచ్చి గణపతిదేవ మహాచక్రవర్తి తిక్కన సోమయాజినికి నీకేం కావాలో కోరుకోమన్నప్పుడు సైన్యంతో వచ్చి మనుమసిద్ధి యొక్క శత్రువుని ఓడించి తిరిగి ఆ రాజ్యాన్ని మనుమసిద్ధికి ప్రసాదించమని కోరతాడు. ఇచ్చిన మాట మీద కాకతీయ మహారాజు శత్రువులను ఓడించి మనుమసిద్ధికి తిరిగి రాజ్యాధికారాన్ని ప్రసాదిస్తాడు. ఆ కాలంలో పదకొండవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు, అంటే సుమారు రెండు వందల సంవత్సరాలు దక్షిణ భారతదేశంలో శైవులకి వైష్ణవులకి మధ్య ఘోరమైన వైషమ్యాలు ప్రారంభమయ్యాయి. శివుడు గొప్పవాడని శైవులు, విష్ణుమూర్తి గొప్పవాడని వైష్ణవులు, వీళ్ళిద్దరూ తమ ఆధిపత్యం కోసం నిరంతరంగా పోరాటం సాగిస్తుండేవాళ్ళు. శివాలయాల మీద వైష్ణవులు, వైష్ణవుల ఆలయాల మీద శైవులు దాడి చేసుకుంటుండేవాళ్ళు. శివుని మీద వచ్చిన గ్రంథాలను వైష్ణవులు, విష్ణుమూర్తి మీద వచ్చిన గ్రంథాలను శైవులు తగలబెట్టుకుంటుండేవాళ్ళు. శైవులకి వైష్ణవులకి మధ్య జరుగుతున్న వైషమ్యాల గురించి ఎంతో నిరాశ చెందిన తిక్కన సోమయాజి ఆ ఇద్దరు దేవుళ్ళు ఒకళ్ళే అని, వారి మధ్య అసలు తారతమ్యమే లేదని ఇద్దరు రూపాలు కలిసిన హరిహరనాథుణ్ణి ప్రార్థిస్తాడు.
తనకు మహాభారతంలో మిగతా పదిహేను పర్వాలు రాసే ధైర్యాన్ని, శక్తిని ఇవ్వమని కోరతాడు. ఒకరోజు రాత్రి తిక్కన సోమయాజికి కలలో హరిహరనాథుడు ప్రత్యక్షమై నీవు రాసే మహాభారతాన్ని తనకు అంకితమివ్వమని కోరతాడు. వేదాలను అర్థం చేసుకుని శివకేశవుల మధ్య భేదాలు లేవని గ్రహించిన తిక్కన సోమయాజికి మహాభారతాన్ని విజయవంతంగా రాసేటట్లు వరమిస్తాడు. మనకి తెలుసు, పోతనామాత్యుడు భాగవతాన్ని రాసి శ్రీరామచంద్రుడికి అంకితమిచ్చాడు. తిక్కన సోమయాజి మహాభారతాన్ని హరిహరనాథుడికి అంకితమిచ్చాడు. కానీ డిఫరెన్స్ ఏంటంటే, పోతనామాత్యుడు శ్రీరామచంద్రుడికి తానే అంకితమిచ్చాడు. కానీ మహాభారతాన్ని తనకు అంకితం ఇవ్వమని హరిహరనాథుడే తిక్కన సోమయాజిని కోరతాడు. అది డిఫరెన్స్. తిక్కన సోమయాజి మనుమసిద్ధి దగ్గర, కాకతీయ మహారాజు దగ్గర ఆ కొలువులో పనిచేశాడు కదా. ఆ సమయంలో, ఆ కాలంలో చాలా విపత్కర పరిస్థితులు సంభవించాయి. ఆ అనుభవాలన్నీ, అంటే బాగా ఎక్స్పీరియన్స్ అంతా ఈ పదిహేను పర్వాలు మహాభారతం రాయటానికి ఎంతో దోహదపడ్డాయి, కలిసి వచ్చాయి తిక్కన సోమయాజి. తను పనిచేసేటప్పుడు అక్కడ జరిగిన మల్ల యుద్ధాల గురించి, అజ్ఞాతవాసాల గురించి, రాణివాసాల గురించి, అంతఃపురంలో రహస్యాలు, యుద్ధాల గురించి, ఏనుగులు, గుర్రాలు, పదాతి దళం యొక్క యుద్ధాలు, ఇవన్నీ చాలా ఆకలింపు చేసుకున్నాడు. అసలు అంతఃపురాలలో మహారాజులు మిగతా పరివారం అంతా ఎలా ప్రవర్తిస్తారో, ఎలా నడుస్తారో, ఎలా నడిపిస్తారో, ఎలా మాట్లాడతారో అన్నీ అనుభవం మీద నేర్చుకున్నాడు. అవన్నీ ఇప్పుడు ఈ మహాభారతానికి ఎంతో కలిసి వచ్చాయి. అన్ని పర్వాలలో విరాట పర్వం ఎంతో శక్తివంతమైనది. ధర్మరాజు యొక్క ధర్మనిష్టత పాండవుల యొక్క ధార్మికతను ఆవిష్కరిస్తుంది. అసలు తిక్కన సోమయాజి నన్నయ్య భట్టారు కూడా ఆపేసిన అరణ్య పర్వం నుంచి స్టార్ట్ చేసి రాయొచ్చు కదా. అలా కాకుండా కొత్తగా విరాట పర్వంతోనే మొదలు పెడతాడు. ఎందుకు రాయలేదు అంటే అతనికి అడ్వాంటేజ్ ఉంది. అరణ్య పర్వంలో జరిగిన కథని చెప్పనక్కర్లేదు, డైరెక్ట్గా విరాట పర్వంలోకి ఎంటర్ అవ్వచ్చు. అజ్ఞాతవాసంలో పాండవులు వివిధ వేషాలు ధరించి తాము మహారాజులన్న మాటే మర్చిపోయి విరాటరాజు కొలువులో చేరి సామాన్య మానవులుగా ప్రవర్తించటం, మహారాణి అయిన ద్రౌపది విరాటరాజు మహారాణికి సైరంధ్రిలాగా సేవలు చేయటం, ఆ కీచకుడి చేతిలో ద్రౌపది పరాభవం పొందటం, భీముడు కీచకుడిని వధించటం, ఇలాంటి అత్యద్భుతమైన సంఘటనలు విరాటపర్వం రాయటానికి తిక్కన సోమయాజికి ఎంతో దోహదపడ్డాయి. తిక్కన సోమయాజి విరాట పర్వంతో సహా పదిహేను పర్వాలు ఎందుకు రచిస్తానన్నాడంటే, లోకల్లో ఉన్న పండితులకు పామరులకు సంతోషం కలగజేయాలనే ఉద్దేశంతో సంస్కృతం నుంచి తెలుగులోకి అనువదిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. తిక్కన సోమయాజి విరాట పర్వాన్ని ఒక చక్కటి శ్లోకంతో ప్రారంభిస్తాడు. ఆ శ్లోకంలో శ్రీలక్ష్మి అనే గౌరిగా పిలువబడే వనిత మనసు చిగురించేటట్లు మంగళకరమైన హరిహరనాథులు కలిసిన స్వరూపాన్ని, అంటే విష్ణువు శివుడు ఇద్దరు కలిసిన స్వరూపం, విష్ణు రూపుడైన శివునికి నమస్కారం చేస్తూ కీర్తిస్తాడు. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి అసలు విరాటపురంలోకి అడుగు పెడదాం. అంతవరకు సెలవు.